ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం నిరంతర ప్రక్రియ, అర్హులందరికీ దశవారీగా ఇందిరమ్మ ఇండ్లు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకం వర్ధన్నపేట మండలంలో ఒక పండగలా ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గులు పోసుకున్నామని వర్ధన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ అన్నారు. అర్హులందరికీ దశల వారీగా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుందని, ఇది నిరంతర ప్రక్రియ అని తెలిపారు. మొదటి దఫా బూత్కు పన్నెండు చొప్పున ప్రతి గ్రామంలో ఉన్న బూత్లను బట్టి ఇల్లు కేటాయించామని తెలిపారు. గత బీఆర్ఎస్ పాలనలో ఒక్క ఇందిరమ్మ ఇల్లు కూడా పేదవారికి ఇవ్- కట్టివ్వలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ పేద ప్రజలకు ఆసరాగా నిలబడుతోంది కాంగ్రెస్ పార్టీ అని వర్ధన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ అన్నారు.
వర్ధన్నపేట నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం ఒక పండగ వాతావరణంలో పథకం ఒక పండగ వాతావరణంలో సాగుతున్నట్టు కనిపిస్తూ ఉన్నది. అసలు వర్ధన్నపేట పట్టణంలో, వర్ధన్నపేట మండలంలో ఈ ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని రకాల ఎన్ని వచ్చాయి, ఎంతమంది ఆ లబ్ధిదారులకు ముగ్గు పోస్తున్నారు అని తెలుసుకోవడానికి మనతో పాటు మాట్లాడటానికి వర్ధన వర్ధన్నపేట మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎద్దు సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో పాటు వారితో పాటు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి. ఇందిరమ్మ ఇల్లు వర్ధన్నపేట మండలకు బూతుకు పన్నెండు చొప్పున దాదాపుగా నలభై నలభై నాలుగు మండలాలకు బూతుకు పన్నెండు చొప్పున రావడం జరిగింది. అట్టి యొక్క ఇళ్లను అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ ఎనిమిదో తారీఖు ఆరో తారీఖు నుండి ముగ్గులు ప్రతి గ్రామంలో పోయి ముగ్గులు పో ముగ్గులు పోస్తూ ఉన్నాము. మరి అర్హులందరికీ కూడా ఇల్లు రావడం జరిగింది.
కొంతమంది అర్హత లేని వారికి ఇంట్లో ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇళ్ళ పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారని ప్రతిపక్ష పార్టీలు బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తున్నాయి. దీనిలో దీని గురించి మీరేం చెప్తారు?
ఏ ఒక్కరి లబ్ధిదారుల దగ్గర కూడా ఎటువంటి పైసలు అడగడం లేదు. మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు కానీ మా గ్రామ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కానీ అది కావాలని ప్రతిపక్షాలు చేస్తున్న కుట్ర. ఎక్కడ కూడా పారదర్శకంగా ప్రతి గ్రామంలో కూడా మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఏ ఒక్కరి దగ్గర పైసలు అడగడం లేదు, పైసలు తీ తీసుకోవడం లేదు. ఇంకా ఇండ్లు కాకపోతే మళ్ళీ సెకండ్ విడత మళ్ళా బూతుకు పన్నెండు చొప్పున ఇచ్చేందుకు మా ఎమ్మెల్యే గారు సుముఖంగా ఉన్నారు. అతి త్వరలో రెండో లిస్టు కూడా రాబోతున్నది. రాని వారు ఎటువంటి బాధపడకూడదు. తప్పకుండా కూడా మళ్ళీ రెండో లిస్టులో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇస్తామని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
వర్ధన్నపేట మండలంలో పైలట్ ప్రాజెక్టుగా ఏ గ్రామాన్ని తీసుకున్నారు? ఆ గ్రామంలో పథకాలు ఏ రకంగా నడుస్తున్నాయి?
ఇందిరమ్మ మండలంలో పైలట్ ప్రాజెక్టుగా వెంకట్రావుపల్లిని తీసుకోవడం జరిగింది. అక్కడ వారికి ఇరవై ఐదు ఇండ్లు ఒకటే బూతుకు ఇరవై ఐదు ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో పద్దెనిమిది ఇండ్లు ఇప్పటి వరకు దాదాపు బీచ్మెంట్ లెవెల్ కానీ రెంటల్ లెవెల్ కానీ స్లాబ్ కూడా దాదాపు ఏడెనిమిది ఇండ్లు స్లాబ్ కూడా పడడం జరిగింది. జిల్లాలోనే కాదు రాష్ట్రంలో కూడా వర్ధన్నపేట మండలం వెంకట్రావుపల్లి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో ముందు స్థాయిలో ఉంది.
ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కొంతమందికి రాలేదు, మరి వారికి మీరేం చెప్తారు? కొంత లబ్ధిదారులు అర్హత ఉండి కూడా కొంత కొంతమందికి లిస్టులు మొదటి దశలో వచ్చినాయి, రెండో దశలో రాని వారు రెండో దశలో వస్తాయా? ఇట్లా ఏ రకంగా అసలు?
గత గవర్నమెంట్లో పది సంవత్సరాలు మరి వాళ్ళు ఒక ఇల్లు కూడా ఏ గ్రామంలో, ఈ మండలంలో ఏ గ్రామంలో కూడా ఇవ్వడం జరగలేదు. కానీ మేము ఈ సంవత్సరం ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు మా ఎమ్మెల్యే గారు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అది దాన్ని బూతుకు పన్నెండు చొప్పున మాకున్నటువంటి నలభై నాలుగు బూతులలో ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా అర్హులు ఉంటే ఈ దసరా పండుగ వరకు తప్పకుండా మళ్ళా మూడు వేల ఐదు వందల ఇండ్లు మా ఎమ్మెల్యే గారు తీసుకురావడం జరుగుతుంది. ఇదే విధంగా ఇది నిరంతర ప్రక్రియ. ఇది ఈ సంవత్సరం ఆ సంవత్సరం అని కాదు, ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నది. మూడు సంవత్సరాల్లో ప్రతి ప్రతి పేద వారు ఇల్లు కట్టుకునే విధంగా వారి యొక్క కళ నెరవేరుస్తామని సభాముఖంగా నేను మా ఎమ్మెల్యే గారి ఆదేశ ఆదేశాలతోటి మాట్లాడుతున్నాను.
ఇది పరిస్థితి. వర్ధన్నపేట మండలంలో ఇందిరమ్మ ఇండ్లు ప్రక్రియ నిర జోరుగా సాగుతుంది. ఒక పండగ వాతావరణం జరుగుతుంది సాగుతుంది. అర్హులైన అర్హుల అర్హులకే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం తప్ప ఆ డబ్బులు వసూలు ఎక్కడ ఎక్కడ చేయడం లేదని ప్రతిపక్ష పార్టీలు కావాలని దీన్ని ప్రచారం చేస్తున్నాయి అంటున్నారు. రాని వారు మరో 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 విడత మరో విడతలో వారికి తప్పనిసరిగా కేటాయిస్తామని వర్ధన్నపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎ సత్యనారాయణ చెప్తున్నారు. A V news Rafi, Warangal.